Hi friends, welcome back to Singareni Priya Sisters.
Hi friends, welcome back to Singareni Priya Sisters. ఎప్పుడు అమ్మ వంటలేనా? ఈసారి మనం కూడా హెల్ప్ చేద్దామా మమ్మీకి?
ఈ సండే కాబట్టి మేము కీమా తయారు చేయబోతున్నాం. అది ఎలానో చూసేయండి. మనం ఫస్ట్ కీమాని వాష్ చేసుకొని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలిపిన తర్వాత మనం క పసుపు కారం అలాంటివి వేసుకోవాలి. మనం అల్లం టూ స్పూన్స్ కలుపుకోవాలన్నమాట. తర్వాత ఉప్పు వేసుకోవాలి.
కీమా ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ ఇష్టమే. కానీ మనం ఇలా ట్రై చేసి చూస్తే ఇంకా బాగుంటుంది. ఫస్ట్ మనం సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మా అక్క ఎలా కలుపుతుందో అలా కలపండి. ఇలా చిటికెడు పసుపు కూడా వేసుకోండి. మనం నార్మల్గా చికెన్కి ఎలా మ్యారినేట్ చేసుకుంటామో దీనికి అలానే మ్యారినేట్ చేసుకోవాలి. రెండు స్పూన్ల చిల్లీ ఫ్లెక్ చిల్లీ పౌడర్కి ఒక స్పూన్ సాల్ట్, అలా మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి.
తర్వాత మనం కలిపిన తర్వాత ఆయిల్ వేసుకొని బాగా కలిపిన తర్వాత ఒక కుక్కర్ని తీసుకొని స్టవ్ మీద పెట్టి అందులో ఆయిల్ టూ స్పూన్స్ వేసిన తర్వాత బాగా ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము అందులో పోపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర అవన్నీ వేసుకున్న తర్వాత లైట్గా పసుపు దాని మీద చల్లుకొని తర్వాత ఉల్లిపాయలను మనం ఉల్లిపాయను కట్ చేసుకోవాలి. చిన్న పీసెస్ లాగా కట్ చేసిన వాటిని అందులో వేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలన్నమాట. వాటిని అన్నీ కలిపిన తర్వాత బాగా మిక్స్ చేసి దీంట్లో కట్ చేసిన కరివేపాకును వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అంటే అన్నీ కలిసినట్టుగా మిక్స్ చేసుకొని ఈ బాగా ఫ్రై కావాలంటే మనం చిన్న టిప్స్ అని ఉపయోగించితే సరిపోతే అది ఏంటిదో కొంచెం సాల్ట్ అనేది వేస్తే సరిపోతుంది. అది బాగా మిక్స్ అయితే అంటే కలర్ వచ్చే వరకు కలుపుకుంటే సరిపోతే మనము ఇలా కలర్ వచ్చే వరకు కలిపిన తర్వాత మనం కొంచెం అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనం తయారు చేస్తున్న కీమాని అందులో వేసుకోవాలి.
మా అక్క చెప్పిన విధంగా ఇలా చేసుకోవాలండి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న కీమాని మనం ఇలా వేసుకుంటూ ఉండాలి, నేను చూపిస్తున్న విధంగా. నెక్స్ట్ మనం ఒక స్పూన్ తీసుకొచ్చుకొని కలపాలి. మంచి కలర్ వస్తుంది. మనకి కొంచెం పేషెన్సీ ఉండాలి ఇక్కడ. చూసారా ఎలా కలపాలో? నెక్స్ట్ మంచి గుమ్మ గుమ్మ నాడుతున్న స్మెల్ వస్తుంటుంది అది మనకి. నెక్స్ట్ మనం ఇప్పుడు బబుల్స్ వస్తున్నాయి కదా మనకి, ఇప్పుడు మనం ఇప్పుడు వాటర్ పోసుకోవాలి కొన్ని.
వాటర్ పోయకముందే ఆల్రెడీ వచ్చేసాయి. మనం కొన్ని లిటిల్ అమౌంట్ ఆఫ్ వాటర్ని పోసుకొని కలిపేయాలి. సో మనం ఇలా కలుపుతూ ఉన్న కలుపుతూనే ఉండాలి. తర్వాత ఇది లోపలికి వెళ్ళిపోయినాక కీమా, అప్పుడు మనం విజిల్స్ వే విజిల్ పెట్టుకోవాలి. తర్వాత త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఆగాలి. మూడు విజిల్స్ వచ్చినాక ఈ మూడు ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, గరం మసాలా వేస్తే సూపర్.
త్రీ విజిల్స్ ఎలా ఉందో.
వచ్చాక చూద్దాం
చూద్దాం.
వావ్, చూసారా, మంచిగా ఉడికింది. మటన్ కీమా రెడీ అయిపోయింది.
మీరు
మీరు కూడా ట్రై చేయండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. కీమా రెడీ అయిపోయింది. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye. ఒకసారి టేస్ట్ చేద్దాం ఉట్టి రైస్, ఎందుకంటే మసాలా సరిపోయినాయో లేవు. ఉట్టి రైస్ కూడా ఎంత బాగుందో. ఇప్పుడు కర్రీతో టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉంది. కర్రీతో టేస్ట్ చేస్తే మీరు ట్రై చేయండి. Bye bye.
Thank you for watching.